దేవునికి మహిమ కలుగును గాక. బలో యేసు మహారాజుకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప ఆశీర్వాదం ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఈ పగటికాల సమయమందు అనుదిన మన్నా అను వాక్య వర్తమానాన్ని మీకు అందించడానికి కృప చూపిస్తున్న ఆ దేవునికి నా హృదయపూర్వక వందన మరణాతలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని ఇలా వీడియో రూపంలో చేయగా నన్ను దేవునిని ప్రేమించి వాక్యాన్ని వింటూ ఆసక్తి కనపరుస్తున్న సోషల్ మీడియా ప్రజలందరికీ నా ధన్యవాదాలు. వేకువనే లేచి ఈ చిన్నవాడు ఏం చెప్తాడు అని వాక్యం యందు శ్రద్ధతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి ఛానల్స్లో మన వాక్యాలను పట్ల ఆసక్తి కనపరుస్తున్న మీ అందరికీ చాలా వందనాలు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు కనుక మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక చిన్న మాట, చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారతాయి. వంద మంది చూస్తే ఇదిగో ఈ వాక్యం మీద బాగున్నట్టుంది, ఇంకో రెండు వందల మంది చూడండి అని రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. కాబట్టి మనం చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకొకరు చూడొచ్చు చూడొచ్చు అనే ఒక ఆప్షన్ అనేది యూట్యూబ్ వస్తుంది కనుక ఇంకో రెండు వందల మందికి చేరువ అవుతుంది. కాబట్టి ప్రతి వారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి దేవుని వాక్యంలోనికి వెళ్దాం. పరమగీతముల గ్రంథము ఆరవ అధ్యాయము. పరమగీతముల గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనమును ఒక పర్యాయము ధ్యానం చేసుకుందాం. లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్ష వల్లులు చిగురించునో లేదో, దానిమ్మ వృక్షములు పూత పట్టినవో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోధాన్యమునకు వెళ్ళి తిని. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే సొలొమోను చేసిన పొరపాట్ల వల్ల చెదిరిపోయిన రాజ్యమును బట్టి వృద్ధాప్య కాలమందు తాను రచించిన పుస్తకాలలో మూడు పుస్తకాలు పరిశుద్ధ లేఖన గ్రంథమైన బైబిల్లోనికి అమర్చబడ్డాయి. ఒకటి సామెతలు, రెండు ప్రసంగి, మూడు పరమగీతములు.
ఓ భక్తుడు ఇలా అంటున్నారు, సామెతల గ్రంథము ప్రత్యక్షపు గుడారములోని ఆవరణాన్ని చూపిస్తే ప్రసంగి పరిశుద్ధ స్థలాన్ని చూపిస్తున్నాయని, పరమగీతములు అతి పరిశుద్ధ స్థలాన్ని చూపిస్తున్నాయని దేవుని మాటగా తెలియజేశారు. ఇంకొక భక్తులు మానవ దేహమే ఒక ప్రత్యక్షపు గుడారమని, మానవ శిరస్సు పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలమని, మెడ నుంచి మొల వరకు అతి పరిశుద్ధ స్థలమని, మొల కంద నుంచి కాళ్ళు వరకు ఆవరణాన్ని చూపిస్తుంది. ఆవరణము కాళ్ళు నుండి మొల వరకు, ప్రత్యక్షపు గుడారము మొల నుండి కంఠము వరకు అతి పరిశుద్ధ స్థలము తల అనేదాన్ని చూపిస్తున్నారు. దేవుని చిత్తమైతే దీని గురించి కూడా ఒక you video నేను రిలీజ్ చేశాను. ఎలాగైతే ప్రత్యక్ష గుడారంలో వస్తువుల్ని ముఖ్యమైన పాత్రలను పోల్చారో, మానవ దేహాల్లో కూడా ఉన్న ముఖ్యమైన వాటిని వస్తువులతో కూడా పోల్చడం జరిగింది. సరే, ఇక్కడ మనం చూసిన పరమగీతములు ఆరో అధ్యాయం పదకొండో వచనములోని లోయలో చెట్లు ఎట్లున్నవో చూచుటకు నేను వెళ్ళి తిని అనే పదాన్ని నన్ను ఎంతో ఆకర్షించింది. ఎందుకు వెళ్ళాడో, వెళ్ళడం వల్ల ఏం జరిగిందో దీన్ని ఒక సిరీస్గా నేను తీస్తాను. ఈరోజు మన అంశం ఏంటంటే, లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు నేను వెళ్ళి తిని. ఎందుకు వెళ్ళాలి? చెట్లు ఎట్లున్నవో చూచుటకు వెళ్ళి తిని. ఎక్కడ చెట్లు? లోయలో. లోకము లోయ మానవ జీవితాన్ని చూపిస్తుంది. లోయ వంటి మానవ జీవితాన్ని, ఆ మానవ జీవితములో వృక్షము అని చూపిస్తున్న అనుభవము ఎట్లున్నవో చూచుటకు పరిశుద్ధాత్మ దేవుడు పెండ్లి కుమారుడని యేసు క్రీస్తు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పరమగీతం అంతా కూడా సొలొమోను షులోమితి గురించి రాయబడినప్పటికీ చాలామంది గ్రంథకర్తలు సొలొమోను ప్రభువైన యేసు క్రీస్తుకును షులోమితి సంగమునకు సాదృశ్యముగా అనేక పర్యాయములు తెలియజేశారు. అంత మాత్రమే కాదు, సంఘాన్ని నానా విధమైన అనుభవాలతో కూడా పోల్చారు. అందులో ఒకటి చెట్లు.
ఇక్కడ లోయ లోకము, చెట్లు సంఘము. ఇక్కడ దేవుడు రెండు పనుల నిమిత్తం వెళ్ళారు. లోకములో ఉన్న ఈ సంఘము ఎలా ఉందో చూడాలి. ఎందుకని? అందులో ద్రాక్ష చెట్లు ఉన్నాయి, అందులో దానిమ్మ చెట్లు ఉన్నాయి. అవి ఎలా పూసినాయి, ఎలా పూతొచ్చినాయి, ఎలా గుత్తులు వచ్చినాయి అనే విషయాన్ని మనం రానున్న దినాల్లో నేర్చుకుందాం. ద్రాక్ష చెట్టు అంటే ఏంటో, దానిమ్మ చెట్టు అంటే ఏంటో, దాని అనుభవాలు ఏంటో అది మనం ధ్యానిస్తేనే అర్థమవుతుంది. అయితే ఈరోజు నేను లోయలో చెట్లు ఎట్లున్నవో చూచుటకు నేను వెళ్ళి తిని అనే పదాన్ని మనం చూస్తాం. చాలాసార్లు మానవ జీవితము చెట్లతో పోల్చారు. అందుకని చూడండి, ఎవరైనా చేతబడి చేస్తే ఇంట్లో శోధన, ఒంట్లో శోధన ఉందని చెప్పడానికి గుమ్మము దగ్గర ఉన్న తులసి చెట్టు లేదా అక్కడ ఏమైనా చెట్టు ఉంటే ఎండిపోతే లోపల గృహంలో ఏదో శోధన ఉందని, మనిషి మీద ఎలాంటి ఏదో ప్రయోగం చేయబడ్డదని, ఒక మానవుడికి ఒక మనిషికి ఒక చెట్టుకి ఒక రిలేషన్. అందుకని మనిషితో చెట్లు యొక్క సంబంధం అనేది ఈరోజు గుర్తించగలగాలి. ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడు అంటున్నాడు, మానవుడు ఎలా ఉంటాడో దానికి రియాక్షన్ చెట్లు చూపిస్తాయి. అందుకనే లోకములో ఉన్న సంఘం ఎలా ఉన్నాయో ఆ సంఘపు యొక్క చెట్లు చూడడానికి నేను వెళ్తున్నాను అంటున్నాడు. అంటే సంఘం ఎలా ఉంటుందో చెట్లు అలా ఉంటాయి. మీకు అర్థం కావాలంటే ఇప్పుడు ఒక మనిషిని చెట్టుగా తీసుకుందాం. ఇజ్రాయేలీలందరూ కూడా ఒక చెట్టు వంటి వారు. దావీదు అంటాడు, నేను దేవుని మందిరములో ఒలివ చెట్టునని. ఇజ్రాయేల్ ప్రజలు ద్రాక్ష చెట్టు, అంజూరపు చెట్లతో కూడా దేవుడు పోల్చాడు. ఈరోజు నీ చెట్లు పేరు చెప్పట్లా, కానీ మానవుడికి చెట్లు కొన్ని ఒక సంబంధాన్ని చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మొట్టమొదటిగా అసలు దేవుడు ఎందుకు చెట్ల దగ్గరికి వెళ్తాడో మనం ముందు అర్థం చేసుకుందాం. పరమగీతముల గ్రంథంలోనే ఏడో అధ్యాయంలోనే దాని వివరణ ఇచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. పన్నెండో వచనం చూడండి, పరమగీతములు ఏడు పన్నెండు. పెందలకాడే లేచి ద్రాక్ష వనములోనికి పోదుము, ద్రాక్ష వల్లులు చిగురించునో లేదో, వాటి పువ్వులు వికసించునో లేదో, దాడిమ్మ చెట్లు పూత పుట్టునో లేదో చూతుము రండి, అచ్చటనే నా ప్రేమ సూచనలు మీకు చూపెదను. ఆ తోటలో ఉన్న ఆ చెట్లలో నా ప్రేమ సూచనలు మీకు కనబడతాయి అన్నాడు. అందుకనే లోకము అనే యొక్క చెట్టు దగ్గరికి దేవాతి దేవుడు వచ్చాడు.
వారి మధ్య ఉన్న ఒక రిలేషన్ మేము ముందు పెడతాను చూడండి. మొట్టమొదటి అనుభవం ఏంటి? మూడు అనుభవాలు మేము ముందు పెడతాను. మొట్టమొదటి అనుభవం ఏంటంటే, ఇజ్రాయేల్ ప్రజలు అని పిలువబడుతున్న ఈ చెట్లు వారి జీవితంలో, సంఘములో కలిగిన, గృహములో కలిగిన, ఆధ్యాత్మిక జీవితంలో కలిగిన ఒకవేళ బాధాకరమైన పరిస్థితే కనుక వస్తే, ఆ మానవుడు ఒక వ్యక్తి యొక్క చెట్టుగా పోల్చబడితే, దేవుడంట ఆ మానవుడు లేదా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మానవుని యొక్క దుఃఖము చెట్లు ఎలాంటి రియాక్షన్ ఇస్తున్నాయో యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, ముప్పై మూడు తొమ్మిది యెషయా గ్రంథం. దేశము దుఃఖించి క్షీణించుచున్నది, లెబానోను సిగ్గుపడి వాడిపోవుచున్నది, షారోను ఎడారి ఆయను, బాషాను కర్మేలు తమ చెట్లు ఆకులు రాల్చుకొనుచున్నవి. మానవుడు దుఃఖిస్తే కలిగే, మీరు ఇంటికెళ్ళాక ముప్పై మూడో అధ్యాయం ఒకసారి ఐదో వచనం కానించి చదువుకుంటురండి. మానవుడు జీవిస్తున్న రాజమార్గాలు పోయినాయి, త్రోవలు వెళ్ళి వెళ్ళలేకపోతున్నాడు, మరి అవమానం అనేది కలిగింది, తృణీకరించబడ్డాడు, దుఃఖంలో ఉన్నాడు మానవుడు. ఈ మానవుడిని చూచిన చెట్లంట ఎలాంటి ప్రతిస్పందన ఇస్తున్నాయి ఆ దేవుడు ఆ లోకము అనే ఆ సంగమునకు వచ్చినప్పుడు కంటే ఆకులంట రాలిపోతున్నాయంట. ఆ రాలిపోతూ ఏమి చూపిస్తున్నాయంటే మానవుని యొక్క దుఃఖాన్ని చూపిస్తున్నాయి. ఆ ఆకులు రాలిపోవడం దేన్ని సూచిస్తుందంటే మానవుడు దుఃఖిస్తున్నాడు, సంఘము దుఃఖిస్తుంది. లోయలోనికి వచ్చిన దేవుడు ఆ సంఘము దుఃఖములో ఉన్నదని దేన్ని బట్టి తెలుసుకున్నాడంటే ఆ చెట్లు తమ ఆకులు రాలిపోతూ చెబుతున్నాయి మానవుడు దుఃఖములో ఉన్నాడని. అందుకనే మా ప్రతిస్పందన, మానవుడు దుఃఖములో ఉన్నాడు, క్షీణించిపోతున్నాడు, దేశము అనగా మానవుడే, లెబనోను, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక అనుభవాలు, చెప్పటకు సమయం లేదు. కానీ బైబిల్ చెప్తుంది దేశము దుఃఖముతో క్షీణిస్తుంది, లెబనోను సిగ్గుతో వాడిపోతుంది, షారోను ఎడారి భూమిగా, బాషాను కర్మేలు తమ చెట్లు ఆకులు రాలుస్తూ కనబడ్డాయి. మానవుని యొక్క దుఃఖము చెట్లు యొక్క ప్రతిస్పందన ఏంటి అంటే ఆకులు రాల్చుట. లేదండి, మానవుడు దుఃఖించట్లా, సంఘము దుఃఖించట్లేదు, చిరునవ్వు నవ్వుతుంది, సంతోషము, మానవుడికి ఎక్కడ లేని ఆనందం వచ్చింది. దేవుడిని చూడగానే మరి వారి స్పందన ఎలా ఉంటుందో యోవేలు గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఇక్కడ ఏం రాయబడింది అంటే చూడండి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పక్షులారా సారీ పశువులారా భయపడకుడి, గడ్డి బీలులో పచ్చిక మొలుచుచు చెట్లు ఫలించును, అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లను సమృద్ధిగా ఫలించును. చూసారా, మానవుడు సంతోషిస్తే చెట్లు ఫలిస్తాయి, కాపు కాస్తుంది, ఫలభరితాన్ని ఇస్తున్నాయి. మీరు న్యాయాధిపతుల గ్రంథం ఒకసారి మరి చదవగలిగితే, న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట మాట్లాడించారు. పన్నెండవ వచనములో, అంటే అక్కడ ఒక చక్రవర్తిని గురించి మాట్లాడుతూ, ఒక మనిషిని గురించి మాట్లాడుతూ, చెట్లెళ్ళి ఒక వ్యక్తిని రాజుగా, అంటే చెట్లన్నీ ఒక చెట్లు రాజుగా, అంజూరపు అంటుంది నేను దేవుడిని సంతోషపెట్టాలి, ద్రాక్ష చెట్టు అంటుంది నేను మనుషుల్ని దేవుడిని సంతోషపెట్టాలి, కానీ ముళ్ళ చెట్టు అంటుంది రండి నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతా. నిజమే, చెట్లు మానవుణ్ణి దేవుణ్ణి సంతోషపెట్టాలనుకుంటున్నాయి. ఎందుకంటే మానవుని సంతోషము చెట్టు యొక్క సంతోషము ఫలభరిత జీవితానికి పోల్చబడింది, ఒక దగ్గర సంబంధం అనేది కుదుర్చబడింది. అందుకని నేను చెప్పాను, మానవుడు దుఃఖించగానే చెట్లు ఆకులు రాలుస్తూ దేవునికి కనబడ్డాయి. అయ్యా లోయలోనికి వచ్చావా, మానవుడి పరిస్థితి, సంఘ పరిస్థితి దుస్థితి అయిపోయిందయ్యా, ఆకులు రాలిపోయిన బోడి చెట్టు వలె మాడిపోయిందయ్యా. కానీ సంఘమంతా సమృద్ధితో నింపబడినప్పుడు, సంఘము నోటి నిండా నవ్వున్నప్పుడు, వాక్యములు ఎదిగినప్పుడు, ఫలించినప్పుడు, దేవుడు వచ్చినప్పుడు సంఘము ఫలభరితంగా కనబడింది, కాపు కాసింది, నూరంతల దీవెన కలిగింది, దేవుని ఆకలి తీర్చింది. మన జీవితంలో కూడా చెట్లు మానవ జీవితాన్ని చూపిస్తుంది, సంఘాన్ని చూపిస్తుంది. అందుకని లోయలో చెట్లు ఎట్లున్నవో నేను వెళ్ళి తిని చూడడానికి. ఎందుకని? మానవుడు సంతో సంఘము సంతోషిస్తే చెట్లు ఫలభరితంగా కనబడతాయి. అది చూడడానికి వెళ్తున్నా చెట్లు అనగా మా సంఘము. సంఘము సంతోషంగా ఉంటే ఫలభరితం ఉంటుంది. సంఘం దుఃఖిస్తే ఆకులు రాలుతాయి. ఇంకో మాట మనం యెషయా గ్రంథాన్ని చదవగలిగితే ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనం. యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనం. నా యందు క్రోధము లేదు, గచ్చె పొదలను బలిరక్కేసి చెట్లను ఒకవేళ నుండిన ఎడల యుద్ధము చేయువాడి వలె నేను వాటిలోనికి వడిగా జొచ్చి తప్పక వాటిని కాల్చివేయుదును. కోపం అనుకోమాకండి, కానీ నిజంగా కోపం వస్తే కనుక నేను వెళ్ళి వాటిని కాల్చివేస్తాను. అంటే మానవుని కోపము దుఃఖ మా చెట్లకు శ్రమ.
మానవుడు కోప్పడితే ఆ కోపము చెట్లకు వినాశనమే, తమ తాము నాశనం చేసుకుంటాయి. ఎందుకంటే మానవుని స్థితిని బట్టి గొడ్డలి చెట్టు వారణ ఉంచబడింది. నాకు చెప్పాను కదా, మానవుని సంతోషపెట్టలేని ఈ చీమల చెట్టు తన్ను తాను కాల్చుకున్నాయి, అగ్నికి దాహుతైన ఆ కోపానికి సంతోషపెట్టి మిగతా చెట్లను కూడా కాల్చివేసింది. ఇప్పుడు మానవుని యొక్క స్థితి ఎలా ఉందో చూడాలనుకున్న దేవుడు, సంఘ స్థితి ఎలా ఉందో చూడాలనుకున్నవాడు, ఒక ఆత్మీయ స్థితిని చూడాలనుకున్న దేవుడు లోయలో ఉన్న ఆ లోకంలో ఉన్న చెట్లు, లోకంలో ఉన్న సంఘంలోనికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు సంతోషంగా ఉన్నావంటే నీకు సాదృశ్యంగా ఉన్న చెట్లు ఫలించి దేవునికి నిండుగా సంతోషంగా కనబడతాయి. నువ్వు దుఃఖంలో ఉంటే ఆకులు రాలుస్తాయి, నువ్వు కోపంలో ఉంటే బూడిదై కాల్చివేయబడిన స్థితిలోనికి వస్తాయి. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దేవునికి ఎలా కనబడబోతున్నావు? నిన్ను దర్శించడానికి, భూలోకానికి దర్శించడానికి రాబోతున్న దేవుడు పెండ్లి కుమారుడిగా రాబోతుండగా, ఆయన మేఘాసీనుడై వచ్చుచుండగా, రెండవ రాకడికి సిద్ధపడిన నీవు ఆయన రహస్య రాకడికి ఎలా ఉన్నావు? బాహిరంగ రాకడికి ఎలా ఉన్నావు? కాబట్టి నిన్ను నువ్వు పరిశీలించుకో. దేవుణ్ణి ఎదుర్కోవడానికి వెళ్ళబోతున్నాం మనము. ఆయన నిన్ను ఒకసారి దర్శించడానికి నువ్వు ఎలా ఉన్నావో చూడడానికి లోకంలో ఉన్న చెట్ల దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు చూస్తే నీ స్థితి ఏంటో, నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకొని దేవునికి మనకి సంతోషకరమైన ఫలభరితమైన జీవితంలో ఉండాలి తప్ప ఆకులు రాలిపోయిన స్థితి, బోడి జీవితము, కాలిపోయిన దుస్థితి జీవితం దేవుడు కనబడకూడదు. అటు ఫలభరితమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహించలాగిన కలువరి శిలువలో ప్రాణం పెట్టిన ఆ దేవదేవునికి సంతోష సమాధానం కలిగించే గొప్ప ఆత్మీయ జీవితం దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచిన ప్రార్థన చేస్తున్న పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు, అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం లోయలో చెట్లు ఎట్లున్నవో చూచుటకు వెళ్ళిన దేవదేవునికి సంతోషము ఫలభరితమైన చెట్లు వలె మేము కనబడే జీవితం అనుభవం దయచేయమని, అట్టి స్థితిని మాలో అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఫలభరితమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత.